హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోని మీకు ఈజీగానే ఇంట్లో కూర్చొని సోప్స్ తయారు చేసుకోవచ్చు. ఇంతకు ముందు కూడా నేను చాలా వీడియోలు పెట్టాను. నా వీడియోలన్నీ కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే Padmavati యూట్యూబ్ ఛానల్ అమలాపురం కొట్టండి, నా ఛానల్ ఓపెన్ అవుతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. సోప్స్కి సంబంధించినవి అన్నీ కూడా నేను వీడియోలు పెడుతూ ఉంటాను. ఇంట్లోనే మీరు పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లో కూర్చొని ఖాళీగా కూర్చున్నప్పుడే మీరు ఇంట్లోనే మనం మన పెరట్లో ఉన్న పువ్వులతోటి కలబందతోటి మనము ఈజీగా మనం సోప్స్ తయారు చేసుకోవచ్చు అనమాట. ఈజీగా మనం ఇంట్లో కూర్చొని సోప్స్ ఎలా తయారు చేసుకోవాలనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. కొట్టుకాడ సోప్స్ అమ్ముతారు, కాదంటే దాంట్లో ఎక్కువ మనకి కెమికల్స్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే కెమికల్ వల్ల ఏమవుతుందంటే మనకి కళ్ళకాడ బ్లాక్ వచ్చేస్తూ ఉంటుంది, పింపుల్స్ వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అదే ఇలాగ మనకి ఎక్కువగా నగలేసుకున్నా సరే మనకి మెడకాడ అయ్యి చూడండి ఇక్కడ ఇదంతా కూడా బ్లాక్ వచ్చేస్తూ ఉంటది అనమాట. అదే మనం ఇంట్లోనే తయారు చేసుకున్నారనుకోండి, కెమికల్స్ లేని సబ్బు అనమాట. ఈజీగా మనము సోప్స్ తయారు చేసేసుకోవచ్చు. అది ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈవేళ వీడియోలోని నేను గులాబీ పువ్వులతోటి సోప్స్ తయారు చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. గులాబీ పువ్వులు అనమాట, మన పెరట్లోనే ఉంటాయి. ఆ కలబంద అనగా గులాబీ పూలు అనగా మన పెరట్లోనే ఉంటాయి కాబట్టి మనం ఈజీగా కూర్చొని పెరట్లో ఉన్న పువ్వులతోటే మనము ఫ్రెండ్స్. అలా లేదనుకో, ఒకవేళ మన పువ్వులు లేవనుకో ఫ్రెండ్స్, ఒక 50 రూపాయలు పెట్టినా మనకి కొట్టు దగ్గర గులాబీ పూలు దొరికేస్తాయి కాబట్టి చక్కగా ఇలాంటి గులాబీ పువ్వులు తెచ్చుకుని మీరు ఈ విధానం ఎలాగా మీకు చూపిస్తాను. అలాగే దీనికి కావాల్సిన మెటీరియల్ కూడా మీకు చూపిస్తాను చూడ. గులాబీ పూలు అయితే తర్వాత ఇది సోప్ బేస్ ఫ్రెండ్స్, ఇది సోప్ బేస్ అనమాట. ఆన్లైన్ లో తీసుకోవాలి మనం. ఒక 5 రోజుల్లోకి మీషోలో పెట్టుకుంటే మనకి వచ్చేస్తుంది. మీషోలో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీషోలో ఆర్డర్ పెట్టుకున్నారనుకో ఒక 5 రోజుల్లోకి వచ్చేస్తుంది. ఇది నాకు 220 రూపాయలు పడ్డది ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం రేట్ ఎక్కువ అనమాట. ఇది కేజీ అనమాట ఫ్రెండ్స్. ఇది ఈ సోప్ బేస్ నాకు కేజీ పడ్డది అనమాట. ఇది కేజీ ఒకటి రోజ్ కలర్దే పెట్టుకున్నాను. ఇది కొంచెం రేట్ ఎక్కువ అనమాట, అందుకని 230 రూపాయలు తీసుకున్నారు. ఇది మనకి అలోవెరా ఫ్రెండ్స్. ఇది కూడా నేను ఆన్లైన్ లోనే తీసుకున్నాను. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నారనమాట. ఇది కూడా మీషోలోనే ఆర్డర్ పెట్టుకున్నాను. Rose water friends. Rose water ఎందుకు అంటే సబ్బు మనకి మంచి స్మెల్ వస్తుంది కదా ఫ్రెండ్స్. కొట్టుకాడ సబ్బులు ఎలా స్మెల్ వస్తాయో అలాగే మనం ఈ రోజ్ వాటర్ కలపగానే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇది కూడా అంతే, స్మెల్ కోసమే. మంచి అంటే బ్లాక్ పింపుల్స్ ఈ కలి ఇది మనం మెడ దగ్గర అనమాట ఈ బ్లాక్ వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కువ నగలేసుకున్నాం అనుకో ఫ్రెండ్స్, ఇక్కడక్కడ నలుపు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సూత్రాల తాడ ఎప్పుడు మనకు మెడలోనే ఉంటది కాబట్టి ఎప్పుడు కూడా మనకి ఇక్కడ నలుపు వచ్చేస్తూ ఉంటది. చూడండి, మగవారికైనా సరే ఆడవాళ్ళకైనా పిల్లలకైనా సరే ఇక్కడ బ్లాక్ వచ్చేస్తూ ఉంటది అనమాట. ఆ బ్లాక్ పోవడానికి అనమాట ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. విటమిన్ సి క్యాప్సిల్ అనమాట. ఇందులో రెండు వాడుతున్నాను ఫ్రెండ్స్, నేను రెండు వేసుకుంటాను. ఇది చూడండి, ఇది కూడా మనకి ఇందులోనే వేయాలన్నమాట, రోజ్ వాటర్లోనే. అలాగే రోజా సోప్స్ లోనే వేసుకోవాలి. ఇది కూడా స్మెల్ కోసమే ఫ్రెండ్స్. ఇది కూడా మనకి మీకు దొరికితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇది కూడా ఒక స్మెల్ కోసమే అనమాట. ఇది ఒక 2-3 సుక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా నేను మీషోలోనే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా పెట్టేసుకున్నారనుకో ఫ్రెండ్స్, మీషోలోంచి మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు మనం తయారు చేసుకోవచ్చు అనమాట. దీంట్లో లైట్ గా ఒక్క స్పూన్ కొబ్బరి నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక్క స్పూన్ అనమాట. ఇది ఇంట్లో ఆడించిన కొబ్బరి నూనె నేను ఒక్క స్పూన్ వేస్తున్నాను చూడండి. ఇది మా పెరట్లోనే ఉన్నది ఫ్రెండ్స్ కలబంద. నేను నిన్న మొన్న ఏం చేస్తానంటే కలబంద అంతా మన పెరట్లో ఉన్న కుండీలో నేను తీసుకుని శుభ్రం చేసుకుని పెట్టుకున్నాను చూడండి. అంటే ఇప్పుడు కెమికల్ మనకి ఇదైతే మీషోలో కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ ఇది మనకు అవసరం వద్దనుకో ఫ్రెండ్స్, మనం డైరెక్ట్ గా మనం మన ఇంట్లో మన దొడ్లో ఉన్న కలబందతోటే మనం చేసుకోవచ్చు ఫ్రెష్. కానీ నేను ఇది ఫ్రెష్ కలబంద పేస్ట్ అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సోప్స్ అన్ని కూడా మనం వేసుకోవడానికి మోల్ కావాలి కాబట్టి ఇది నేను మీషోలో పెట్టుకున్నాను చూడండి. ఇది కూడా మీషోలోనే పెట్టుకున్నాను. ఇది నాకు 110, 130 పడ్డది ఫ్రెండ్స్. ఇలా చూడండి. అలాగే ఇది కూడా 100 రూపాయలు పడ్డది చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఒకవేళ మీ దగ్గర లేకపోయి అనుకో ఫ్రెండ్స్, లేకపోయినా ఏం పర్వాలేదు. మన ఇంట్లో అది మనకి మసాలాలు వేసుకుని ఉంటాయి కదా ప్లాస్టిక్, ఏమైనా సరే ప్లాస్టిక్ అనమాట. కొంచెం కొబ్బరి నూనె రాసుకుని దీంట్లో కూడా మనం వేసేసుకోవచ్చు అనమాట. ఇలాంటి వాటిల్లో కూడా చిన్న చిన్న సోపులు వస్తాయి అనమాట. ఇలాంటి వాటిల్లో కూడా మనం వినియోగించుకోవచ్చు. అలాగే మీరు ఒక గంట ఇలా ఫ్యాన్ కింద కానీ లేకపోతే డీప్ ఫ్రిడ్జ్ లో అయితే ఒక అరగంట సరిపోతుంది. లేదనుకో మనం ఫ్యాన్ కింద పెట్టుకున్న గంట పడుతుంది అనమాట. వెంటనే మన సోప్ తయారైపోతున్నాయి. ఇలా తీసేసుకుని ఇలాగా చక్కగా మిక్సీ కొట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా తీసేసుకుని ఇలాగా ఒలిసేసుకుని ఇవన్నీ మిక్సీ కొట్టేసుకోవాలి. ఇందులో పూనన్ని నీళ్ళు చుక్కలు వేసుకోవాలి, ఎక్కువ నీళ్ళు చుక్కలు వేయకూడదు. అంటే కొద్దిగా నలగాలి కాబట్టి ఎక్కువ నీళ్ళు కూడా వాడకూడదు అనమాట. చూడండి, ఈ గులాబీ పూలన్నీ కూడా ఇలా తీసుకోవాలి. మనకి మీరు ఎక్కువ తయారు చేసుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు ఫ్రెండ్స్, మనం తక్కువ తయారు చేసుకుంటే తక్కువ. ఇప్పుడు అన్ని పువ్వులకి నాకు ఒక అర కేజీ వేస్తాను ఫ్రెండ్స్. ఇవి సోప్ వేసి నేను ఒక అర కేజీ వాడేస్తాను. ఇప్పుడు ఇవన్నిటికి ఒక అర కేజీ పడుతుంది నాకు. తయారు చేసేసుకోవచ్చు అనమాట ఈజీగాని. అలాగే కొత్త వారు ఏమైనా నా ఛానల్ చూస్తుంటే Padmavati యూట్యూబ్ ఛానల్ అమలాపురం కొట్టండి, నా ఛానల్ ఓపెన్ అవుతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. అలాగే ఎక్కడ దాకా నా వీడియోలు చూస్తున్నారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, నాకు కామెంట్లు పెట్టండి నాకు. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని అయిపోయాయి, మొత్తానికి ఫుల్ అయిపోయింది అనమాట. వేస్తున్నాను వాటర్ చూడండి, కొద్దిగా వేసుకోవాలి, నలగాలి కాబట్టి అనమాట, ఎక్కువ వేయకూడదు వాటర్, సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ ఆడుకొచ్చాను చూడండి ఒకసారి. ఈ టైప్లో ఇలా మెత్తగా చూడండి ఎంత మెత్తగా వచ్చేసిందో కదా. చూడండి, ఇలా మెత్తగా ఇలా చేసుకోవాలి అనమాట. ఈ పేస్ట్ అంతా కూడా ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్.
అలాగే ఈ సోప్ బేసు మనం ఒకసారి చేసుకోవడం మొదలు పెడితే కదా ఫ్రెండ్స్, మనం అసలు వదులుకోలేమన్నమాట. ఇంక బయట సబ్బులు కొనుక్కోరు. అలాగే చాలా మంది ఒక్క స్పూను రోజ్ వాటర్ వేస్తున్నాను చూడండి, ఒక్క స్పూన్ అనమాట రోజ్ వాటర్ వేసాను, స్మెల్ కోసం అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మంచి స్మెల్ వస్తుంది చూడండి. కొద్దిగా కొబ్బరి నూనె ఒక్క స్పూన్ వేస్తున్నాను చూడండి, ఒక్క స్పూన్ కొబ్బరి నూనె వేసాను. మనకి కళ్ళకడ బ్లాక్ అయిపోవటానికి, పింపుల్స్ పోవటానికి ఇవిని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మన కళ్ళకడ బ్లాక్ పోవటానికి అయ్యిని చూడండి, ఇంతే వేసుకుంటే సరిపోతుంది. అర చెంచా వేసుకుంటే సరిపోతుంది. సోప్స్ స్మెల్ వస్తానికి అనమాట ఫ్రెండ్స్. కొద్దిగా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంత వేస్తాను. అల్విరా ఫ్రెండ్స్, ఇప్పుడు అల్విరా వేస్తున్నాను అండి. ఇది కొద్దిగా వేస్తున్నాను, ఇది మీషోలో తీసుకున్నది. ఒక్క స్పూన్ ఇది వేస్తున్నాను అల్విరా, నేను తయారు చేసిన అనమాట. ఇది ఒక్క స్పూన్ వేస్తాను చూడండి. క్యాప్సిల్, విటమిన్ సి క్యాప్సిల్ అనమాట. ఇవి ఒకసారి తీసేసుకుంటే మనకు ఛానల్ వచ్చేస్తుంది. ఇవి కూడా మీషోలో అమ్మేస్తారు, నేనైతే ఇంటి దగ్గరే తీసుకున్నాను చూడండి. ఇప్పుడు రెండు వేస్తున్నాను అనమాట. తయారు చేసుకోవచ్చు చూడండి, ఇలా కట్ చేసేసి ఇలా వేసేసుకోవడమే. క్యాప్సిల్ అయితే రెండు వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. వేసుకోవటంలోని మనకి అన్ని విధాలా మంచిదన్నమాట క్యాప్సిల్ వేయటంలోని. చూడండి ఇప్పుడు ఇలా కలిపేసుకుని ఇదంతా కూడా మనం ఇలా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంక ఇందులో ఏం వేసేది లేదు, వాటర్ ఏం కలపకూడదు అనమాట. వాటర్ తగలకుండగానే మనం వేసుకోవాలి.
సగమే వేస్తున్నాను, నాకు సగమే కావాలన్నమాట. సగం అంటే అర కేజీ ఫ్రెండ్స్, ఇది సగం అంటే అర కేజీ, ఇది కేజీ కాబట్టి అర కేజీ అనమాట. నేను అర కేజీ ఇది నార్మల్గా ఉంటుంది, పెద్ద స్మెల్ ఏమి ఉండదు ఫ్రెండ్స్. అందుకని చక్కగా నేను కింద ఆడతారు అవసరం మనం ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకి కరిగిపోతాయి అనమాట. ఇది డబుల్ బాయిల్ చేయాలి ఫ్రెండ్స్. ఇది డబుల్ బాయిల్ చేస్తేనే ఈ వాటర్ తగలకూడదు అనమాట. డబుల్ బాయిల్ చేయాలి. అది ఛానల్, నేను ఛానల్ మట్టించి నేను ఇంట్లో సోప్స్ నేను బయట కొనుక్కుంటలేదు ఫ్రెండ్స్, ఇంట్లోనే తయారు చేసుకుని మేము పెట్టేసుకుంటున్నాము. ఇప్పటికి చాలా రకాలు తయారు చేశాను, ఇంకా ఇంకా చాలా వీడియోలు పెడతాను, సోప్ బేస్ గురించే పెడతాను. నా వీడియోలు ఫాలో అయిపోతూ ఉండండి ఫ్రెండ్స్. నా వీడియోలు పూర్తిగా చూడండి, ఎక్కడ దాకా చూస్తున్నారో కామెంట్లో చెప్పండి. చూడండి సోప్ గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు బాయిల్ చేసేస్తాను అనమాట. డబుల్ బాయిల్ చేయాలి కాబట్టి గిన్నెలో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
సోప్ బేస్ అనమాట పేస్ట్ ఇది. ఇప్పుడు సోప్ బేస్ కట్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు డబుల్ బాయిల్ చేస్తున్నాను, పెట్టేస్తున్నాను చూడండి. బాయిల్ అనమాట, ఎందుకంటే ఇందులో వాటర్ తగలకూడదు ఫ్రెండ్స్, అందుకని నేను బాయిల్ చేస్తున్నాను. ఇలా ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తున్నారు కానీ లైకులు కొట్టట్లేదు. నా వీడియోలు పూర్తిగా చూడండి, లైకులు కొట్టండి ఫ్రెండ్స్. మీకోసం ఇలా మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను. ఈజీగా మీకు ఇంట్లో కూర్చొని చేసుకోవడానికి ఈజీగా కూడా మీకు ఏమేమి మీకు ఇంట్లో పనికొస్తాయో అటువంటి వీడియోలు మేము మీకోసం పెడుతూ ఉంటాను. ప్లీజ్ లైక్ కొట్టండి, కామెంట్స్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో ఎలా ఉందో ఏంటో కామెంట్స్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను స్టవ్ కట్టేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే స్టవ్ కట్టేసుకున్న తర్వాత మనం అది వేసుకోవాలన్నమాట. చూడండి, స్టవ్ కట్టేసాను. ఇప్పుడు ఇది వేసేసుకోవాలన్నమాట పేస్ట్ మనకి. ఇంకా మనకి వేయడం సరిపోతుంది ఫ్రెండ్స్, అందుకని ఇంకా అవసరం లేదనమాట. ఇప్పుడు పేస్ట్ వేసేస్తాను చూడండి, ఈ వేడిలోనే వేసేసుకోవాలన్నమాట. గ్యాస్ కట్టేసుకున్న తర్వాత వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు సోప్ తయారైపోయింది. మనం ఇంకా సోప్ బేస్లో వేసేసుకోవటం. ఇంకా ఎంత బాగుందో. ఇంకా కలర్స్గా కనిపిస్తానికి కొంచెం రేఖలు వేస్తున్నాను, గులాబీ రేఖలు. చూడండి, అన్నిటిలో కూడా గులాబీ రేఖలు వేస్తున్నాను అనమాట. మనం రోజు పువ్వులతో చేసాం కాబట్టి చక్కగా గులాబీ రేఖలు వేస్తాం. మా ఆయన గారు కడుపులంకెళ్ళి తెచ్చారు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు దేవి నవరాత్రులు కదా ఫ్రెండ్స్, అందుకు మాకు ఇంట్లో పువ్వులు ఎక్కువ కావాలన్నమాట. అందుకని కడుపులంకెళ్ళి తెచ్చారు. ఎన్ని చూడండి వేసేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఒక అరగంట గంట అయితే ఏమో ఫ్యాన్ గాలికి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గంట అయితే ఫ్యాన్ గాలిలో పెట్టుకోవాలి, లేదంటే మనం డీ ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక అరగంటలో అయిపోతున్నాయి ఫ్రెండ్స్, చక్కగా వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు ఇంకా ఇక్కడ ఒకటి మిగిలింది. ఓకే, ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. Okay friends.
Hi friends, చూడండి ఇప్పుడే ఫ్రిడ్జ్లో తీసుకొచ్చాను. వావ్, సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా, సూపర్గా వచ్చాయి ఫ్రెండ్స్.
చూడండి, చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా, సూపర్గా ఉన్నాయి. స్మెల్ చాలా బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. స్మెల్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. చాలా చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. వావ్, సూపర్ అన్నమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. గులాబీలతోటి చాలా బాగా వచ్చినాయి. రోజా పువ్వులతోటి మా సోప్స్ ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి మా ఛానల్. కొత్త వారు ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే Padmavati యూట్యూబ్ ఛానల్ అమలాపురం కొట్టండి, మా ఛానల్ ఓపెన్ అవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మా వీడియోలు స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగా. ఇంకా ఇటువంటి వీడియోలు చాలా వీడియోలు పెడతాను. మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. చూడండి, ఇలాగే ఇంట్లోనే ఉండి సోప్స్ తయారు చేసుకోండి ఫ్రెండ్స్ నాకులాగే. ఓకే.